V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి.
ఈగ సినిమాకి ఉగ్గు కథ చేసావు రమేష్ అంటే నువ్వు, అది చాలా అద్భుతమైన పేరు వచ్చింది.
అవును అవును అవును.
అదొకసారి మన ప్రేక్షకుల కోసం ఒకసారి.
ఇప్పటిదాకా నేను చేసిన స్టేజీ పర్ఫార్మెన్స్ అన్నిట్లలో నాకు బాగా ఇష్టమైంది, నాకు బాగా పేరు తెచ్చింది, బాగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వచ్చింది కూడా అదే. అది ఉగ్గు కథ మీద ఈగ దాని గురించి చెప్పడం. దానికోసం నేను మిద్దరాములు గారని ఉగ్గు కథ పితామహులు అంటారు, మంచి ఫేమస్ క్యాండిడేట్ ఆయన, మా ఊరు పక్కనే సిరిసిల్ల మాది, వేములవాడ ఆయన అయింది. రాజమౌళి గారు అప్పటికి మేము ఆడియో ఫంక్షన్లు మానేసాం చేయడం ఈగ కంటే బిఫోర్. ఏమో గేమ్ రా స్టేజ్ల మీద చేస్తుర్రు ఎందుకు అని రకరకాల మంది అన్నారు.
అదే.
ఎందుకురా మనకు వచ్చింది ఏదో చిన్న సెటైర్ వేస్తే మళ్ళీ కొందరు ఫీల్ అవ్వడం, సెటైర్ సెటైరికల్ కామెడీ వల్లే మాకు ఆ పేరు వచ్చింది. ఇప్పుడు జబర్దస్త్ ఏదైనా కూడా స్కిట్లు అని నేను ధనరాజు ఒక ఫామ్ వెళ్ళిపోయిన తర్వాత అది క్రేజ్ అయిపోయి అక్కడి నుంచి జబర్దస్త్ ఇవన్నీ సెటైర్లు ఇవన్నీ ఎందుకు ఇబ్బంది అవుతుందని మానేసాం. కాకపోతే మళ్ళీ ఈగ టైంలో మళ్ళీ రాజమౌళి గారు అడిగారు, వెళ్ళి వేరే ఏదో మాట్లాడుతున్నాం అన్న, యాక్చువల్గా వేరే ఏదో మాట్లాడుతున్నాం, thanks అమ్మా, వేరే ఏదో మాట్లాడుతున్నాం స్కిట్ల గురించి, ఇది చేద్దాం అది చేద్దాం అంటే శ్రీనివాస రెడ్డి అన్న అన్నాడు, ఏడు దారి ఒకటి ఉంటుందండి ఉగ్గు కథ గమ్మత్ చేస్తాడు అని. తాగుబోతు రమేష్ ఉంది ఒకటి, వాడిది ఇంకో స్టైల్, అది చూసి నవ్వారు. ఇప్పుడు అదొకటి అంటే వాడు ఉగ్గు కథ చేయలేదు కానీ ఉగ్గు కథకు సంబంధించిన ఒక పద్యం పాడాడు తాగుబోతు రమేష్. ఇది జాలారి బండల్లో యబ్బా సక్కాని సుక్కరో యబ్బా, జాలారి బండల్లో యబ్బా సక్కాని సుక్కరో యబ్బా, ఇది ఒకటి ఉంటుంది, దాన్ని నువ్వు ఏదైనా వాడుకోవచ్చు. కాఫీ చల్లగా యబ్బా, టీ అడిగితే కాఫీ ఇచ్చే యబ్బా, ఇది ఉంటుంది. ఇది గొల్లుకొని నవ్వాడు. అంటే అదొక పాట సార్, దాని వర్షన్ వేరే ఉంటుంది. అంటే ఏంటంటే నేను ఒక వర్షన్ ఇచ్చాను. అరే రియా రఘునందన ఏ అరే బొమ్మండమ్మ లోక సంచారి మధ్యల మారెళ్ళు మనబలగడ్డ బుద్ధి పిందాన బోనాంచారి ఇది నేర్పిన వాడ ఇరన్మన్లు చదువు నేర్పినవాడు సాంబశివుడు. ఆదేవి దండామా భూదేవి దండామా ఆదేవి దండామా భూదేవి దండా లోకల నేటేటి శంకర దండామా లోకల నేలేటి శంకర దండామ దండము నారాయణ దాపర మంద్యాగ తూచిన ఎవరు లోకం వాళ్ళు ఎడుతురు శివుడేలింది శివనందుల కోట బ్రహ్మేలింది సత్యలోకం భూలోక లోపట. ఆ యొక్క మరి టిఎన్ఆర్ అని ఒక వ్యక్తి మరి టిఎన్ఆర్ ఇంటర్వ్యూ చేస్తాడు, ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు తొంభై ఐదు ఇంటర్వ్యూ చేసిండయ్యా, తొంభై ఐదు చేసిండా.
మరి ఎవడు చేయలేదా వెబ్ సిరీస్లో వంద మంది ఇంటర్వ్యూ చేస్తే మరి ఈయనదే ఎందుకు చూస్తారా, ఏందా టీఎన్ఆర్ మరి ఏదో గింతున్నాడు జాయిన్ ఉంటున్నాడు ఆ గడ్డం వేసుకొని ఏందా ఆయన అంటే, మరి ఆయన అడిగే ప్రశ్న చూడు, కళ్ళ కళ్ళు పెడతాడు, మాటల మాట కలుపుతాడు, సూపులో సూపు పెడతాడు, సన్నగా నవ్వుతాడు, మెల్లగా గిల్లుతాడు, మళ్ళీ తెలియంది ఏదో గుంజుతాడు, లోపల నుంచి బయటకు వచ్చి సంచలనం చేస్తాడు. అందుకే కదా మరి ఆ టీఎన్ఆర్ మరి ఇన్ని ఇంటర్వ్యూ చేసిండు. ఆహా అదేవి దండామా భూదేవి దండా, నువ్వు ఏం ఎత్తుకో ఇంకా దాంట్లో.
హ్మ్.
రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ ఒక్కటాయే రెండు ఆయే కోదండ రామ, ఇట్లా నువ్వు ఏదైనా వేసుకో దాని మీద ఇలా ఉంటుందని టప టప నాలుగు పంచులు వేసిన.
ఆ! ఆ! హ్మ్.
ఆయనకు అద్రిపోయంగా నచ్చింది రాజమౌళి గారికి.
హ్మ్. ఓకే.
ఇది చేయండి బాగుంది అన్నారు. కానీ ఏం కాదండి, రాజమౌళి గారే నవ్వి, రాజమౌళి గారు నవ్వి బాగుంది చేయండి కాదని అలాగనవా.
హ్మ్.
బయటకు వచ్చాక ఇప్పుడు వద్దనుకున్నాం కదరా మనం ఆడియో ఫంక్షన్లు, మళ్ళీ గజ్జలు కట్టి విజ్జలు కట్టి ఏం చేస్తాం రా, సార్ అడిగిండు వన్ చేద్దాం రా, ఆయన నాలుగు రోజులు ఆయన టైం ఇచ్చాడు, వన్ ఫోర్ డేస్ తర్వాత రండి నాకు చెప్పండి అని. ఆయన రావట్లేదు సార్ అని చెప్దాం అని ఆయన దగ్గరికి వెళ్ళాం. ఏంటి చెప్పండి అని బాగా ఎగ్జైటింగ్ అడిగారు ఆయన. అడిగితే సార్ ఆ రోజు ఫ్లోలో వచ్చింది కానీ అక్కడి నుంచి పెన్ను కదలట్లేదు సార్, ముందుకు వెళ్ళట్లేదు, ఏదో కలవట్లేదు సార్, వేరే చేద్దాం సార్ అన్న.
హ్మ్.
కరెక్ట్ పట్టిండన్న. That is రాజమౌళి గారు, హ్యాట్స్ ఆఫ్, మీకు ఇష్టం లేదు చేయడం, మీరు పని చేయలేదు దీని మీద,
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఏమి రాకున్నా ఏం వస్తే అది చెయ్యి అని అన్నాడు.
హ్మ్.
That is రాజమౌళి గారు అన్న. అమ్మో ఈయన ఇష్టపెట్టట్లేడని అప్పుడు ఆ మిద్దరాములు గారి ఊరికి వెళ్ళి,
హ్మ్.
ఆయన చనిపోయారు, వాళ్ళ అబ్బాయి పరశురాములని ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని, ఇంకా నేను వేనన్న వచ్చిండు, ఏ వేనన్న వచ్చిండు వేనన్న వచ్చిండు అని ఉంటుంది కదా మా ఊరు సైడ్ క్రేజ్. ఏందన్నా ఇట్లా వచ్చినావు అంటే, అన్న ఇట్లా ఒకటి చేద్దాం అనుకుంటున్నాం, నాకేందంటే నాన్న నాన్న దగ్గర పనిచేసిన వాళ్ళు మెయిన్ ఎవరో కావాలి, నువ్వు కూడా కావాలి, మరి వస్తారా అన్న ఇట్లా చేయాలి ఒకటి అంటే, అన్న వస్తామన్న ఖచ్చితంగా వస్తాం అంటే, ఇక రేపు ఆడియో ఫంక్షన్ అన్న రోజు ముందాలను ఊరు నుంచి పిలిపించి ఇట్లా భోజనం పెట్టి, అసలు ఏంది మనది ఎట్లా స్టార్ట్ అయ్యిద్ది, స్టార్ట్ అయ్యేటప్పుడు దేవుళ్ళని తలుచుకుంటామన్న, తలుచుకున్నాక ఇష్టదేవులను తలుచుకుంటాం, దాని తర్వాత కంటెంట్లోకి వెళ్తాం, ఆ కంటెంట్లో ఏం జరిగిందని అప్పుడు చెప్తాం.
హ్మ్. హ్మ్.
సో ఎట్లా తలుచుకుంటారు ఏందని ఒక్కొక్కటి నోట్ చేసుకొని దాంట్లో సబ్జెక్టులు ఇంక్లూడ్ చేసి చేయడం జరిగింది.
ఓకే. హ్మ్.
దానికి నేనెంత ప్రాణం పెట్టినానో తాగుబోతు రమేష్ అంత ప్రాణం పెట్టినాను.
అవును. బావుంటది అప్పుడు.
అంటే నేను అనర్గళంగా పోతుంటా, వాడు కట్ చేసుకుంటూ కథలో పాయింట్లు అడుగుతూ ఉండాలి.
అదే. అదే. అంత కొంత స్పాంటేనిటీ ఎక్కువ కదా! దాంట్లో లేదా ప్రి ప్రిపేర్డా?
ప్రిపేర్ అయ్యాం.
హ్మ్.
కానీ మీకు ఏంటంటే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఉన్నదానికి స్క్రిప్ట్ ఫాలో అయితే అవ్వదు, అంటే కల్చర్ ఫాలో అవ్వకుంటూ ఏ పాయింట్ అడగాలి, ఇప్పుడు టీఎన్ఆర్ గురించి అడగాలి, వెబ్ సిరీస్ చూడాలి, I dream గురించి అడగాలి, అంటే ఒక వన్ తర్వాత వన్, ఈ సెటప్ అయినాక మళ్ళీ అది.
అదే. అదే. అదే.
అలా వెళ్ళిపోయాం. అది అద్భుతంగా వర్కౌట్ అయింది. The best. Thanks for Rajamouli garu, thank you very much sir. నా లైఫ్ బెస్ట్ మెమొరీ ఈ ఆడియో ఫంక్షన్.
అంటే నాకు అది చూసినప్పుడు డౌట్ వచ్చింది ఏంటంటే, అది చూ ఓకే ఇదంతా తెలంగాణ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు, నేను విపరీతంగా ఎంజాయ్ చేశాను. బట్ అక్కడ ఇది ఆంధ్ర వాళ్ళకి ఎంతవరకు క్యాచ్ చేయగలరు ఆ వర్డ్స్ని ఎంజాయ్?
క్యాచ్ చేయలేదు కాదు కానీ, క్యాచ్ చేశారో లేదో నాకు తెలియదు కాదు తెలియదు కానీ ఒకటి జరుగుతుందన్న అక్కడ ఒక కొత్త ప్యాటర్న్లో సబ్ సబ్జెక్ట్ చెప్తున్నారు.
అక్కడ వీళ్ళంతా బాగా ఎంజాయ్ చేశారు, చూశాను.
సో అర్థం చేయకుండా కంటెంట్ అర్థమవుతుంది. మనం కొన్ని హిందీ సినిమాలు వేరే సినిమాలు చూస్తాం, మనకు అర్థం కాదు భాష, కానీ అక్కడ తెలిసిపోతుంటుంది ఏం జరుగుద్దని, ఎంజాయ్ చేసుకుంటాం.
ఓకే,
అలా చాలామంది తీసుకున్నారు.
సమంత కూడా నవ్వుతుంది కదా, అదే.
సో వాళ్ళందరికీ ఈ డెప్త్ వర్డ్లు తెలియదు కదా.
ఎస్ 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 అదే
దీని కెమెరామెన్ ఎవరంటే కేకే సెందులు. కేకే సెందులు అంటే ఆయన కర్రెగా ఉంటాడు. ఆ సౌండింగు సెన్స్ అర్థమైపోయింది కదా, కర్రే అంటే బ్లాకు.
అదే అదే ఎస్ ఎస్
బాగా సెంధిల్ గారు thank you sir, పాప అందరూ ఫ్రెండ్లీగా తీసుకున్నారు. సుదీప్ గారి మీద వేసాం, సమంత మీద గాలి కొట్టుకుపోతే ఏముంది ఇంత కండలేదు వేసాం, అందరూ ఫ్రెండ్లీగా తీసుకున్నారు.
అదే అవును.
మరి అదే అన్నట్టు ఆ సౌండింగు, ఆ అట్మాస్ఫియరు, మేము అనర్గళంగా ఫ్లో వెళ్తున్న ఫ్లో అదంతా బాగా తీసుకుని ఎంజాయ్ చేసాం.
అదే తెలంగాణ వర్డ్స్ అర్థం కాకుండా ఎంజాయ్ చేశారు.